దీనికంటే ముందు అసలు మీరు హిందువా? క్రిస్టియనా? దేవుని ఎలా నమ్ముకున్నారు? 2 మాటల్లో మీ సాక్ష్యం.
సో, నేను యేసు ప్రభువుని నమ్ముకుందన్న జైల్లో నమ్ముకున్నాను.
ఓకే.
వినుకొండలో ఒక
అంతా జైలు బ్యాచే.
అంత జైలు బ్యాచ్ ఉన్నారు.
<chuckles>
వినుకొండలో ఆయన ఫేమస్ టీడీపీ లీడర్ అనమాట.
హ్మ్.
ఆయన్ని మేము కొట్టాం.
హ్మ్.
నాతో పాటు ఒక నలుగురు కుర్రోళ్ళు, మేమంతా ఫ్రెండ్స్.
ఓకే. ఓకే.
సో, మా ఫ్రెండు ఒక అమ్మాయిని ఈవ్టీజింగ్ చేశాడనమాట. కాలేజ్ అమ్మాయి.
ఓకే.
సో, అతనితో పాటు నేనున్నాను. సో, వాళ్ళొచ్చేసి అతన్ని నన్ను ఇద్దరిని బాగా కొట్టారనమాట.
ఓకే.
కొట్టిన తర్వాత అదే రోజు సాయంత్రం మా ఫ్రెండ్స్ అందరం మేము ప్లాన్ చేసుకున్నాం.
హ్మ్.
సో, ఎవరైతే కొట్టారో వాళ్ళని ఎవరిని వదలకూడదని చెప్పేసి అదే సాయంత్రము ఆయన వచ్చాడనమాట. పేరు చెప్పట్లేదులే కానీ
ఓకే. ఓకే. వద్దులే. హ్మ్.
సో, ఆయన చాలా పెద్ద పొలిటీషియన్.
ఓకే.
ఆయన వచ్చే టైము మాకు తెలుసు, వెళ్ళే టైము మాకు తెలుసు.
ఓకే.
ఎందుకంటే మా బ్యాచ్ ఈరోజు కూడా వినుకొండలో గ్రౌండ్ రాజేషు అంటే తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు. మీరు మా అక్కడ వెళ్ళితే ఇంటికి వచ్చి వదిలిపెడతారనమాట.
ఓకే. ఓకే.
సో, మా కుటుంబం అంతట్లో కూడా మొట్టమొదటిగా జైల్లో అడుగుపెట్టిన ఘనత నాకే దక్కింది. <chuckles> సో, ఆ తర్వాత జైలు ఆయన కొట్టిన తర్వాత జైల్లోకి వెళ్ళాము.
<chuckles> హ్మ్.
జైల్లో మాకు సజా ఇచ్చారు, తెలుగులో తెలీదు.
ఓకే. ఓకే. తెలుగు కౌన్సెలింగ్ ఇచ్చారు.
సో, అది ఇచ్చిన తర్వాత జైల్లో మా ఫ్రెండ్స్ మేమందరం అనుకుంటా ఉన్నాం అనమాట. మా అమ్మ వచ్చేది చూడటానికి.
హ్మ్.
సో, మా అమ్మ వస్తే చెప్పేదంట, దేవుణ్ణి నమ్ముకో. ఎందుకంటే మా ఫ్యామిలీ అంతట్లో మా మమ్మీ ఫస్ట్ బిలీవర్.
మంచి భక్తురాలు. ఓకే.
First believer.
హ్మ్.
మా ఇంటికి పాస్టర్లు వస్తే నేను పాస్టర్లు తిట్టేవాడిని.
హ్మ్.
వీళ్ళందరూ పని బాట లేకుండా సంచులు వేసుకుని తిరుగుతూ ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే మా నాన్నగారు గవర్నమెంట్ ఎంప్లాయ్.
ఓకే.
సో, ఆయనకి అంటే శాలరీస్ వస్తాయి కదా, దశమ భాగం వచ్చే టయానికి పాస్టర్లు అందరూ వచ్చేస్తారు అనమాట మంత్లీ.
ఓకే. హ్మ్.
సో, వాళ్ళందరూ నేను ఇంటికి వచ్చి ఎప్పుడు ఇంటికి వచ్చినా కానీ ఇద్దరు ముగ్గురు పాస్టర్లు ఖచ్చితంగా మా ఇంట్లో ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే.
వాళ్ళని చూడగానే నాకు చిరాకు వచ్చేసింది.
ఓకే.
సో, అట్లా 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 మా మమ్మీ చెప్తా ఉండేది అనమాట, మా ఆఖరోడు గురించి ప్రార్థన చేయండి అయ్యా అది ఇది అని చెప్తే అంటే.
హ్మ్.
సో, ఆ రోజు మా మమ్మీ కూడా జైల్లోకి వచ్చి చెప్పింది అనమాట, దేవుణ్ణి నమ్ముకుని నేను ఆయనే నన్ను రక్షిస్తాడంటే నేను అన్నాను పో తర్వాత సంగతి తర్వాతలే.
హ్మ్.
సో, నాతో పాటు ఒక బిందెలు దొంగతనం చేసిన అతను వేశారు, నా రూమ్మేట్ అనమాట, అదే సెల్లో సెల్మేట్ అనమాట అతను.
ఓకే. పక్కన అదే సెల్‌లో. ఓకే. హ్మ్. ఓకే.
సో, వాడి దగ్గర నేను బీడి తీసుకొని తాగటము అట్లా చేశానంట.